అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్ సాలిహీన్లో అరవై ఒక్క హదీసులు పూర్తి చేసుకున్నాం. మనము అల్లాహ్ తాలా యొక్క ధ్యానం అనేటువంటి అధ్యాయంలో ఉన్నాం. ఇందులో అరవై రెండవ నంబర్ హదీస్ హజరత్ అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రది అల్లాహు తాలాన్హు గారు ఉల్లేఖిస్తున్నారు. ఆయన అంటున్నారు, నేను ఒకరోజు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెనకన కూర్చొని ఉన్నారు. అంటే ఒక వాహనం మీద ఏదో కూర్చొని ఉన్నారు. అప్పుడు ఆయన నన్ను ఉద్దేశించి, ఓ అబ్బాయి, ఎందుకంటే ఆయన చిన్నాన్న కుమారుడు కాబట్టి, ఓ అబ్బాయి, నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, వాటిని నువ్వు సదా గుర్తుంచుకో అని చెప్పేసి అన్నారు. ఆయన మొదట అన్నటువంటి ఆ యొక్క నసీహత్, ఆ యొక్క ఉపదేశం ఏమిటి అంటే, హజరత్ అబ్దుల్లా ఇబ్ని అబ్బాస్ రది అల్లాహు తలాన్హు గారికి ఆయన అంటున్నారు, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇహ్ఫజిల్లా ఇహ్ఫజిల్లా అంటే నీవు అల్లాహ తాలాను హిఫాజత్ చేయి, అల్లాహ తాలా యొక్క హిఫాజత్ చేయాలి అంటే కాపాడమని. అల్లాహను కాపాడడానికి మనమెవరం? ప్రవక్త గారు అంటున్నది ఏమిటి అంటే, అల్లాహతాలా యొక్క ధర్మాన్ని, అల్లాహతాలా యొక్క హక్కులను, అల్లాహతో నువ్వు చేసినటువంటి ఒప్పందాన్ని కాపాడుకో. కాపాడితే ఏమవుతుంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వస అలైహి అలీ వసల్లం గారు అంటున్నారు, యహ్ఫజ్క, అల్లాహతాలా నిన్ను హిఫాజత్ చేస్తాడు, నిన్ను కాపాడతాడు అని. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇహ్ఫజిల్లా అంటే అల్లాహతాలా యొక్క హక్కులను నీవు కాపాడితే అల్లాహతాలా నిన్ను కూడా కాపాడతాడు, అల్లాహతాలా నిన్ను రక్షిస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నీవు గనక అల్లాహతాలా యొక్క హక్కుల్ని కాపాడితే, అల్లాహతాలా యొక్క హక్కుల్ని నువ్వు చేసినటువంటి మాటను, ఆయనకి ఇచ్చినటువంటి భాషను నీవు గనక నిలబెట్టుకుంటే, కాపాడినట్టయితే అల్లాహతాలా నీ ముందున్నట్టుగా నీవు గ్రహిస్తావు. అంటే మనం ఖయామత్ రోజున ఏదైతే మనం అల్లాహతాలా ముందు మనం ప్రవేశపెట్టబడతామో ఆ యొక్క అనుభూతిని మనము పొందగలం. ఎప్పుడైతే మనకు అల్లాహకు మనం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నామో మనం అల్లాహతాలను మన ముందు పొందగలం అనేటువంటి విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇజా సఅల్త ఫస్ అలిల్లా. సాల అనంటే అడగడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, నీకు అడగాల్సినటువంటి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే, ఇజా సాల్తా ఎప్పుడు అడగాల్సినటువంటి అవసరం వచ్చినా సరే, ఎప్పుడు అర్థించాల్సినటువంటి అవసరం వచ్చినా సరే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, ఫస్ అలిల్లా, అల్లాహ్ తఆలాను మాత్రమే నీవు అడుగు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, వైజస్తాంత ఫస్తాయిన్ బిల్లా, ఎప్పుడైతే ఇస్తియానత్ నీవు కావాలనుకుంటున్నావో, సహాయం నీవు కావాలనుకుంటున్నావో, మదత్ నీవు కావాలనుకుంటున్నావో, నీవు ఎప్పుడైతే అర్థిస్తున్నావో, అర్థించదలిచావో, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఫస్తయిన్ బిల్లా, కేవలం అల్లాహ్ తాలాను మాత్రమే నీవు అర్థించు అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. ఇందులో చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు ఏం చెప్పారు? ఫస్ అలిల్లా, అల్లాహ్ తాలాను మాత్రమే అడుగు. అదేవిధంగా మళ్ళీ ఏం చెప్పారు? ఫస్తయిన్ బిల్లా, ఇస్తియానత్ కూడా అల్లాహ్ తాలానే, సవాలు కూడా అల్లాహ్ తాలానే. అంటే మన యొక్క కోరికలు మనం ముందుంచాల్సింది అల్లాహ్ తాలా ముందే, మనం వేడుకోవాల్సింది అల్లాహ్ తాలానే. ఇస్తియానత్ అనేది కూడా కేవలం అల్లాహ్ తాలాను మాత్రమే మనం వేడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఖురాన్లో అల్లాహ్ తాలా చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మనము అల్లాహ్ తాలాతో ఈ చేసినటువంటి వాగ్దానం ఏమిటి అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు గుర్తు చేస్తున్నది ఏమిటి? ఇయ్యాక నాబుదు వయ్యాక నస్తాయీన్. మనము అల్లాహకు వాగ్దానం చేశాము, ఆయన మన నుంచి వాగ్దానం తీసుకున్నాడు, మేము నిన్నే ఆరాధిస్తాము మరియు నీ యొక్క సహాయాన్నే మేము అర్థిస్తాము అని. నస్తాయీన్ ఇస్తియానత్. కాబట్టి ఇస్తియానత్ కానీ మదద్ కానీ మనము అల్లాహ్ తాలాను మాత్రమే కోరాలి. ఆ హక్కు గురించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. అల్లాహ్కి ఇచ్చినటువంటి మాటను నువ్వు కట్టుబడి ఉండు. అంటే ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం మనం వేడుకోవడానికి ముందు అల్లాహ్కి ఏదైతే మాట ఇచ్చామో ఇయ్యాక నాబుదు వయ్యాక నస్తాయీన్, దానికి నువ్వు కట్టుబడి ఉండు. దానికి నువ్వు కట్టుబడి ఉంటే అల్లాహ్ తాలా యొక్క ఈ కట్టుబాటును, అల్లాహ్ తాలా యొక్క ఈ ఇచ్చినటువంటి ఈ భాషను కనుక నువ్వు దాని మీదనే ఉంటే అల్లాను నువ్వు నీ ముందు పొందుతావు. అల్లాహ్ తాలా నీ ముందు ఉన్నాడన్నట్టు నువ్వు అనుభూతిని చెందుతావు. ఖయామతులో జరిగేటువంటి సన్నివేశం నీకు ఇక్కడే అనుభూతిని చెందుతావు. అదేవిధంగా ప్రవక్త గారు అంటున్నారు, కాబట్టి నీవు ఫస్ అలిల్లా, అల్లాను మాత్రమే అడుగు. ఫస్తయిన్ బిల్లా, అల్లాహ్ తాలాను మాత్రమే ఇస్తియానత్ అడుగు, అల్లాహ్ తాలాను మాత్రమే నువ్వు సహాయం కోసం అర్థించు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. ప్రవక్త గారు అంటున్నారు, జాగ్రత్త, గుర్తుపెట్టుకో, బాగా తెలుసుకో, ఒకవేళ లోకమంతా ఏకమై నీకు మేలు చేకూర్చాలనుకున్నా అల్లా నీ కోసం రాసి పెట్టిన దానికంటే ఎక్కువేమీ అది నీకు మేలు చేకూర్చలేదు. అంటే లోకమంతా ఏకమైనా సరే నాకు మంచి చేయాలని చూస్తే ఎంత మంచి చేయగలరు అంటే అల్లాహ్ తఆలా నా కోసం ఎంత మంచి రాసి పెట్టాడో అంతే మాత్రం మంచి చేయగలరు తప్ప అంతకు మించి ఎక్కువగా నాకు వారు మంచి చేయలేరు. అదేవిధంగా ప్రవక్త గారు అంటున్నారు, ఒకవేళ నీకు కీడు తలపెట్టాలన్న ఉద్దేశంతో మొత్తం జగత్తంతా ఏకమైనా సరే అల్లాహ్ తఆలా నీ కోసం రాసి ఉంచిన దానికంటే ఎక్కువ నష్టమేమీ అది కలిగించలేదు. అంటే ప్రపంచమంతా ఏకమైనా నీకు లాభం చేకూర్చాలని అల్లా ఎంత రాసి పెట్టాడో అంతే లాభం చేకూరుతుంది. ప్రపంచమంతా ఏకమైనా నీకు నష్టం చేకూర్చాలని అల్లా నీకోసం ఎంత రాసి పెట్టాడో అంతే నష్టం చేకూరుతుంది. ఎందుకంటే ప్రవక్త గారు అంటున్నారు, కలములు పైకి లేపుకోబడ్డాయి. అంటే విధివ్రాతను రాసేటువంటి మంచి చెడుల నిర్ణయాలు రాసేటువంటి కలములు లేపుకోబడ్డాయి, పత్రాల సిర ఆరిపోయింది అని చెప్పేసి ప్రవక్త గారు చెప్పడం జరిగింది.
ఇది హదీస్ మనకు తిర్మిజీలో ఉంది. ముస్నద్ అహ్మద్లో ఉన్నటువంటి హదీస్లో పదాలు ఏ విధంగా ఉన్నాయంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా అన్నారు, నీవు అల్లాహతాలాను గుర్తుంచుకో, అల్లాహతాలా నీ ముందు ఉన్నట్టు నీవు గ్రహిస్తావు. ఇక్కడ కూడా గుర్తుంచుకోవడం అంటే ఉద్దేశం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిది ఆయనకి ఇచ్చినటువంటి మాటను గుర్తుంచుకోవడం. ఇయ్యాక నాబుదు వయ్యాక నస్తయ్యని కానివ్వండి, లేదా ఇతరత్ర హలాల్ హరాంకు సంబంధించినటువంటి మనం ఏదైతే భాష అల్లాహ్ తలాకు చేశామో, మాట ఇచ్చామో వాటిని కనుక మనం గుర్తుంచుకున్నట్టయితే ప్రవక్త గారు అంటున్నారు, అల్లాను నీ ముందు నీవు ఉన్నట్లు గ్రహిస్తావు. అదేవిధంగా ప్రవక్త గారు ఈ రివాయత్లో చెప్తున్నారు, ఆనంద గడియల్లో నీవు ఆయన్ను జ్ఞాపకం ఉంచుకో, ఆపద సమయాల్లో ఆయన నిన్ను జ్ఞాపకం ఉంచుకుంటాడు. మనిషికి ఏమవుతుందంటే ఆనంద గడియల్లో తన కష్టం వల్ల లేదా తన తెలివితేటల వల్ల సంపాదించుకున్నటువంటి ఆ ఆనందాన్ని అతను తన ద్వారా మాత్రమే ఇది లభించిందేమోనన్నటువంటి ఒక భావనతో ఏమరపాటు గురైపోయి అల్లాహతాలా యొక్క ధ్యానాన్ని, అల్లాహతాలా యొక్క నమాజుల్ని కానివ్వండి, ఇతరత్ర హక్కుల్ని కానివ్వండి నిర్లక్ష్యం చేస్తాడనమాట. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఆనంద సమయంలో నీవు ఆనందంలో ఉన్నప్పటికీ అల్లాహతాలాను గుర్తు పెట్టుకుంటే, నీవు కష్టాల్లో ఉన్నప్పుడు అల్లాహతాలా నా దాసుడు ఆనంద సమయంలో కూడా నన్ను మర్చిపోలేదు, మరి దాసుడు కష్టాల్లో ఉన్నప్పుడు నేను అతన్ని ఎలా పట్టించుకోకుండా ఉంటానని చెప్పేసి నీకు సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రవక్త గారు అన్నారు, నీ నుండి తప్పిపోయినది నీకు చేకూరేది కాదని, నీకు చేకూరింది నీ నుండి తప్పిపోయేది కాదని కూడా తెలుసుకో. అదే అర్థమే ఇంతకుముందు వచ్చినటువంటి రివాయతులో ఉన్నటువంటి అర్థమే. నీకు ఏదైతే లభించిందో అది నీ నుండి పోయేది కాదని తెలుసుకో, నీ నుండి ఏదైతే పోయిందో అది నీకు దక్కేది కాదని నువ్వు గుర్తుపెట్టుకో. ఇంకా ఈ విషయం కూడా తెలుసుకో, సహాయం సహనం అంటే ఉంది. అంటే అల్లాహతల యొక్క సహాయం ఏదైతే ఉందో అది సహనం వెంటే ఉంది. ఎందుకంటే అల్లాహతల ఖురాన్ కరీంలో తెలియజేయడం జరిగింది, ఇన్నల్లాహ మఆస్సాబిరీన్, నిశ్చయంగా అల్లాహతల సహనం వహించే వారి వెంట ఉంటాడు. అదేవిధంగా ప్రవక్త గారు అంటున్నారు, కలిమితో పాటే లేమి ఉంది, కష్టంతో పాటే సుఖం ఉంది. ఖురాన్ కరీంలో కూడా ఆయత ఉంది, ఇన్నమాల్ ఊసిరి యుస్రా ఫ ఇన్నమాల్ ఊసిరి యుస్రా. కాబట్టి నిశ్చయంగా ప్రతి కష్టంతో పాటు సుఖం ఉంది, ఈ కష్టంతో పాటు కూడా మీకు సుఖం ఉంది అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క హదీస్ను బోధించడం జరిగింది. ఇందులో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఒకటి ఏమిటంటే, అల్లాహకు మనం ఇచ్చినటువంటి మాటను కట్టుబెట్టుకున్నట్లయితే, నిలబెట్టుకున్నట్లయితే అల్లాహతాలాను మనం పొందుతాం. ఏ విధంగా పొందుతాము అంటే, ఖయామతులో ఏదైతే మనం ప్రత్యక్షంగా ఆయన్ను చూస్తూ మనం ఏదైతే అవార్డును లేదా ఏదైతే ప్రతిఫలాన్ని పొందుతామో దాన్ని మనం ఇక్కడే భూమి మీద దాన్ని మనం అనుభవించగలం. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు నొక్కి చెప్పడం ఏమిటి అంటే, నీవు అర్థించాలనుకున్నప్పుడు అల్లాహను మాత్రమే అర్థించు, ఇంకెవరిని అర్థించాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా నీకు సహాయం కావాలనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మనం అల్లాహతలా సహాయం మాత్రమే అర్థించాలి. ఎందుకంటే మనం ఆయన దాసులం, ఆయనకు దాస్యం చేయడమే మన పని కాబట్టి మనం సహాయం అర్థించాలి. ఇంకెవరికైనా మనం ఏదైనా బ్రతుకున్నటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయం అడుగుతున్నాము అంటే కనుక నిశ్చయంగా అందులో తప్పు లేదు. ఎందుకంటే అల్లాహ్ తఆలా ఏ సహాయాన్ని అయినా సరే, ఏదైనా సరే ఈ ప్రపంచంలో ఒక సబబు, ఒక కారణం ద్వారా, ఒక అస్ అస్బాబ్ ద్వారా మాత్రమే ఈ ప్రపంచాన్ని కుదించడం జరిగింది. అంటే మన యొక్క జన్మ రావడానికి తల్లిదండ్రులు ఏ విధంగా అయితే సబబో, అదేవిధంగా ప్రతి ఒక్క దానికి ఒక కారణం ఉంటుంది, ఒక కారకుడు ఉంటారు. వీటన్నిటికి పైన సృష్టికర్త ఉన్నాడు. కాబట్టి ఏదైతే మనం ఇహలోకంలో సహాయం అడుగుతామో ఇది షిర్క్ కిందికి రాదు, ఇది తప్పు కాదు. కానీ ఏదైతే మనం నిజయంగా నిశ్చయంగా అల్లాహ్ తఆలా మాత్రమే ఇస్తాడని ఏదైతే నమ్ముతామో, ఆయన మాత్రమే ఇవ్వగలడు, ఇది ఇది మాత్రమే ఆయన పని చేయగలడు అని నమ్ముతామో, ఇది కేవలం అల్లాహ్ మీద మాత్రమే మనము ఈ నమ్మకం పెట్టుకోవాలి తప్ప మనకు కనపడినటువంటి వాళ్ళ గురించి ఇటువంటి నమ్మకాలు మనం ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇవన్నీ అల్లాహ్ తాలాకు సంబంధించినటువంటి గుణగణాల్లో. అదేవిధంగా కూడా తక్దీర్కు సంబంధించి మనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం ఏమిటంటే, నువ్వు అల్లాహ్ యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండు, అల్లాహ్ యొక్క హక్కులను కాపాడుతూ ఉండు. ఈ క్రమంలో నీకు మంచి జరిగినా దానికోసం ప్రపంచమంతా ఏకమై నీకు మంచి చేయాలని చూసినా కూడా అల్లా రాసిపెట్టిందే జరుగుతుంది తప్ప కొత్తగా వాళ్ళు వచ్చి చేసేదేముండదు. ఒకవేళ ఈ క్రమంలో మిగతా వాళ్ళు నీకు శత్రువులైపోయి వారు నీకు నష్టం కలిగించాలని చూసినా వారు ఎంత మేరకు నష్టం కలిగించగలరు అంటే అల్లా ఎంతైతే నష్టం కలిగించాలని లేదా నీకు నీ విధివ్రాతలో ఎంత నష్టం రాసి పెట్టాడో అంతవరకు మాత్రమే వాళ్ళు నష్టాన్ని చేకూరుస్తారు తప్ప అంతకు మించి వాళ్ళు బయటికి పోయి విధివ్రాతను దాటి వారు నీకు నష్టం కలిగించలేరు. కాబట్టి మన యొక్క పూర్తి నమ్మకాన్ని, మన యొక్క పూర్తి భరోసాని అల్లాహ్ తాలా మీదనే మనం పెట్టుకోమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు బోధించడం జరిగింది. కాబట్టి అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ తాలా మనకు అన్ని వేళల్లో మనల్ని ఆయన యొక్క జికర్ చేసేలా మనకు తౌఫీక్ ప్రసాదించాలని, మరియు ఆయనను మాత్రమే మనం అర్థించాలని, ఆయన దాస్యం మాత్రమే మనం చేయాలని, ఆయన ఆరాధన మాత్రమే మనం చేసేలా అల్లాహ్ తాలా మనకు సద్బుద్ధిని ప్రసాదించాలని వేడుకుంటూ ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.